ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మరి ఒకసారి దేవుడు మీతో మాట్లాడడానికి ఆయన ఎంతగానో మీ ముందుకు నడిపించడం జరిగింది. సో ఒకసారి మనము దేవుడి మాటలు ఒకసారి చదివి విందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం మనం చదవగలిగినట్లయితే అక్కడ ఒక మంచి మాట ఉంది, చూద్దాం. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రియమైన దేవుని పిల్లరా, ప్రభు అంట మన గురించి చింతిస్తున్నాడంట, ఆయన మన గురించి ఆలోచన చేస్తున్నాడంట. నా పిల్లలు ఏమైపోతారో, నా పిల్లల జీవితాలు ఏమైపోతాయో. అందుకే నా దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని గూర్చి నేను చింతిస్తున్నాను, మీరు ఏమి బాధపడద్దు. ప్రియమైన వారులారా, దేవుడు ఈరోజు అదే మాట్లాడుతున్నాడు. ఏ విషయం గురించి నువ్వు నలిగిపోతున్నావో, ఏ విషయం గురించి నువ్వు బాగా సతమతం అయిపోతున్నావో, అందుకే దేవుడు అంటున్నాడు, నీ చింత యావత్తు, నీ బాధ నా మీద వేసి నువ్వు అలాగ ధైర్యంగా నిలబడు. నేను నీ పట్ల కార్యం చేసే దేవుణ్ణి నేనున్నాను కదా. నువ్వెందుకు అంత ఆలోచన చేస్తున్నావు? నువ్వెందుకు అంతలా నలిగిపోతున్నావు? నీ చింత యావత్తు నా మీద వేయమన్న మాట నువ్వెందుకు మర్చిపోతున్నావు? ఆయన మీద మనం వేసినప్పుడు మన బాధలు, మన శ్రమలు, మన ఇబ్బందులు ప్రతిదీ కూడా మనం మోసుకుంటే మనకు భారం అనిపిస్తుంది. కానీ అది నా ప్రభువు మీద వేస్తే మనకు సులువు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మన గురించి చింతిస్తున్నాడు. ప్రియమైన వారు, ఆయన మన పట్ల ఆయన ప్రణాళిక చాలా అధికమై ఉన్నది. ఆయన మన పట్ల ఎంతగానో చింతిస్తున్నాడు. సో మనం ఈ రోజు నుంచి ఏం చేయాలంటే, ప్రభా నా చింత యావత్తు నీ మీద వేస్తున్నాను తండ్రి, నాకున్న సమస్య కానీ ఇబ్బంది కానీ ఏదైనా కానీ ప్రభా, ఏది నా జీవితంలోకి వచ్చినా నేను స్వీకరిస్తా, కానీ దాని మీద నాకు జయం అనుగ్రహించు ప్రభా. ఆ యొక్క శ్రమ మీద నాకు జయాన్ని దయచే తండ్రి. ఆ శ్రమలో ప్రభా నన్ను పుటమి వేస్తే ఒకవేళ ఆ శ్రమలో నేను జయించే భాగ్యము దేవా నాకు అనుగ్రహించు ప్రభా అని దేవుణ్ణి అడిగితే ఆయన సహాయము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఈ రోజు నుంచి అయినా ఆయన మన కొరకు చింతిస్తున్నాడని అంటున్నాడు కనుక, ఆయన మీ చింత యావత్తు నా మీద వేయమన్నాడు కనుక, ఇదిగో ఈ రోజు నుంచి అయినా ప్రభా నాకున్న ప్రతీది నీకు అప్పగిస్తున్నాను, ఇక్కడి నుంచి నేను మౌనంగా ఉండి ప్రార్థిస్తాను తప్ప ఇంకంతకు మించి నేనేమి చేయను, దేని గురించి నేను కృంగిపోను, పడిపోను, దేని గురించి నేను ఆలోచించనని దేవునికి అప్పచెప్తే ఆయన మన జీవితంలో కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఈ రోజైనా అలాంటి ప్రార్థన చేస్తారా? ఈ రోజైనా అలాంటి భక్తి విధానం దేవునికి అప్పగిస్తారా? ఈ రోజైనా మీ ప్రార్థనలో ప్రభా నా చింత యావత్తు నీకు అప్పచెప్పాను ప్రభా, ఇక్కడి నుంచి నేను ఊరకనే అలా నిలిచి చూస్తాను, నీవు కార్యము చేయి ప్రభా అని నా మన భారము ఆయన మీద వేయగలిగినట్లయితే ఆయన కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.